నమస్తే, welcome to 3TTV news.
దాని నుంచి టాక్సిక్ గ్యాసెస్ అంటే విషవాయువులు వచ్చేస్తుంటాయి. అవి పీల్చుకుంటే స్పృహ కోల్పోతాం. కాబట్టి ఈ యొక్క మూతికి ముక్కుకు ఒక కర్చీఫ్, వాటర్లో తడిపి కట్టుకొని బయటికి కింద. కొన్ని ఏమో ఎల్పిజి సిలిండర్ ఏమో చాలా మండే స్వభావం చాలా ఎక్కువ ఉంటుంది, చాలా మండే స్వభావం ఉంటుంది. ఈ పేపరు ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి నిదానంగా అంటుకుంటాయి. దానికి ఎల్పిజి సిలిండర్కి అయితే చిన్న స్పార్క్ వచ్చినా మండుతుంది. దానికి లైట్లు ఆన్ ఆఫ్ చేసిన, సిలిండర్ మన cell phone on off operate చేసినా కానీ ఆ స్పార్క్తోనే కూడా సిలిండర్ గ్యాస్ లీక్ అయితే మంట మండుతుంది.
లోపలికి.
చేస్తారా మీరు? లేదు, ఇట్లా ఇట్లా తీసుకొని పోతూ పైన ఒత్తాలి, దీన్ని కరెక్ట్ ఫైర్ ఎక్కడ ఉందో అక్కడ పట్టాలి, దీన్ని ఒత్తాలి. చాలు చాలు చాలు, మంటకాడ రైట్. ఎందుకంటే దూరం ప్రెషర్ ఉంటుంది కాబట్టి చాలా దూరం వరకు వెళ్తుంది.
చూడు మా చేస్తాడు. ఇది మంచిగా ఫోటో తీ
అదే అంటే ఫ్లేమ్ ఉన్నప్పుడు ఆరిపోతుంది, ఈ మన వేడి ఉన్నప్పుడు ఆరిపోతుంది.
స్వామి, ఫోటో తీసామి. ఒకటి ఫోటో కూడా తీ, స్టేటస్లో పెడతాడు. అర్థం చేయి, ఫోటో తీ ఒకటి.
ఇదేంటంటే దగ్గర వైపు పట్టి అది చేయాలి, కూలింగ్ అయిపోతుంది.